హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MECHANIC SIVAJI. మీకు చెప్పే టాపిక్ ఏంటంటే మన ఫెడ్ వెహికల్కి ఏమేమి మారుస్తాము అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇది నిల్ టిప్ వెహికల్. దీనికి వచ్చేసరికి బ్రేక్ డ్రమ్ము, బ్రేక్ డిస్కులు, క్లచ్ ప్లేట్లు, ఆటోమేటిక్ కాబట్టి ఆటోమేటిక్ మోటారు, మన గేర్ అసెంబ్లీ అంటే ఫ్రంట్లో ఆన్ వస్తుంది కదా గేర్ రాడ్ దగ్గర, అది అసెంబ్లీ, స్టీరింగ్ కాలం అనేది ఇప్పుడు మొత్తం మనం ఇన్సూరెన్స్లో అనేది మారుతున్నాము. చూస్తున్నారు కదా, ఫెడ్ వెహికల్ అంటే ఇలా చేయాలి. మనం ఏంటంటే కొంతమంది ఏంటంటే ఆఫ్ ఆఫ్ చేస్తారు, ఇన్సూరెన్స్ని బట్టి వాళ్ళు ఇచ్చే అప్రూవల్ని బట్టి చేస్తారు. మనం అయితే దీనికి నిల్ టిప్ ఇన్సూరెన్స్ కాబట్టి దీనికి బ్రేక్ ప్యాడ్స్, బ్రేక్ షూలు, బ్రేక్ డిస్క్లు అన్నీ చూస్తున్నారు కదా. వెనక హబ్బులతో సహా మనకి సెన్సార్లతో సహా మొత్తం కొత్త చేస్తున్నాము. అలాగే మీకు కొత్త పాత కూడా పక్క పక్కన పెట్టి మీకు వీడియోలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, మనం ఏది చేసినా కానీ వర్క్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఎందుకంటే కస్టమర్ దగ్గర నుంచి మాట్లాడకూడదు రిపీట్ కంప్లైంట్ అనేది. చూడండి మీరు ఇప్పుడు అన్నీ పాతవి కొత్తవి కూడా మీకు పక్కన పెట్టి మీకు ఫోటోలో చూపిస్తాను. కొత్తవి కూడా మీకు చూపిస్తే మీకు క్లారిటీ ఇల్లు వేస్తున్నారు లేదనేది కూడా మీకు అవగాహన వస్తుంది కాబట్టి మీకు కొత్త అని కూడా చెప్తున్నాను. చూసారు కదా, కొత్తవి కూడా బ్రేక్ ప్యాడ్స్, బ్రేక్ డిస్కులు, లైనర్లు, డైనమో బెల్టు, ఏసీ బెల్టు, మళ్ళీ అలాగే మనకి వీల్ బేరింగ్లు, వాటర్ పంపు, టెన్షనరు, అన్ని సామాన్లు అయితే మనం పోయిన వరకు అన్నీ వేస్తున్నాము. మన వీడియోస్ కానీ మన ఇన్ఫర్మేషన్ కానీ నచ్చితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. మనం ప్రతి సండే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాము, అది కంటిన్యూ అవుతుంది. అలాగే ఇంకా త్వరలో డైలీగా అదే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. Please support my channel. మీకోసం మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేయండి.